Sridhar సీపానాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సో ఈరోజు ప్రారంభోత్సవం జరుపుకుంటున్న బృందావనమది అందరిది ఈ చిత్రం ఒక గొప్ప సక్సెస్ కావాలని డైరెక్టర్గా శ్రీధర్ సీపానకి, ప్రొడ్యూసర్ శ్రీనివాస్ గారికి ఒక మంచి రిజల్ట్ ఇవ్వాలని, ఆ ఏడుకొండల వాడి ఆశీస్సులు శ్రీధర్ సీపానకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీధర్ సీపానతో నాకు అనుబంధం చాలా రోజుల నుంచి ఉంది. సో మేమిద్దరం కలిసి హైదరాబాద్ నుంచి తిరుమల వరకు రెండు సార్లు కాలినడకన వెళ్ళి వచ్చిన అనుభవం మాకుంది. సో ఆ భగవంతుడు సంపూర్ణమైన ఆశీర్వచనాలు ఇచ్చి శ్రీధర్ని ఈ కెరియర్లో మరింత ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా
సార్, నా సినిమా స్టార్ట్ అవుతుంది and was very happy. Ahana Pellanta అప్పుడు యాక్చువల్లీ దూకుడు, నమో వెంకటేశకి తను రైటర్గా పనిచేశాడు. అండ్ is gopi మోహన్తో పాటు అనమాట. We had a good rapport and Ahana Pellanta start అయినప్పుడు తను రాగానే we we took him. And ఆ మూవీలో అంటే సంభాషణ పరంగా మంచి సక్సెస్ అయింది. ఈచ్ అండ్ ఎవ్రీ డైలాగ్, ప్రతి డైలాగ్ కూడా దగ్గరుండి తను చూసుకుని అండ్ సక్సెస్లో he has a major part. ఆర్టిస్ట్ను ఒప్పించి డైలాగ్ ఇదని అండ్ అప్పటి నుంచి కూడా ట్రావెల్ అంటాం. Very happy that is going to be director. So that అన్నీ మానేసి పర్ఫెక్ట్గా చేసేసి will be most successful and thank you.
దర్శకుడు yvs chowdary గారిని పైకి రావాలి.
ఫస్ట్ శ్రీధర్ సీపానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. అట్ the same time జన్మదినం సందర్భంగా తను మరొక మెట్టు ఎక్కుతున్నాడు. అది దర్శకుడు అనే చైర్లో కూర్చోబోతున్నాడు. అది చాలా పవర్ఫుల్ చైరు. అది మమ్మల్ని మమ్మల్ని కాదు, ఇండస్ట్రీలో చాలా మ్యాజిక్లు చూపించింది, మహిమలు చూపించింది. సో అది ఆ మ్యాజిక్ మహిమ నీ లైఫ్లో కూడా జరగాలి. ఈ రోజు నుంచి దానికి శుభారంభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశీర్వదిస్తున్నాను.
ఇందాక అనిల్ శంకర్ గారు చెప్పారు, సార్ మీరు ఆ ఛాన్స్ కొట్టేశారని ఆయన చెప్పారు. అది కరెక్టే, చాలామంది అనుకున్నారు శ్రీధర్ని డైరెక్టర్ చేద్దామని, ఎందుకో మరి కుదరలేదు వాళ్ళకి. అది మీరు డెఫినెట్గా ఆ బరువు బాధ్యతను బ్రహ్మాండంగా ఎక్సలెంట్గా స్వీకరించి దాన్ని మోస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తున్నాను సార్. మోస్ట్ పవర్ఫుల్ జాబ్ అండి అది, ఎప్పుడు చేయకూడదు అనేది అందరూ అనుకుంటుంటారు కానీ అనుకోకుండా అవుతుంటారు. అలాగే ఈయన మీరు అయ్యారు, ఇతని దగ్గర తను శ్రీధర్ గురించి మేము కొత్తగా చెప్పాల్సిన లేదు, అది మెంటల్గా ప్రిపేర్ అయ్యారు కాబట్టి వచ్చారు, ఎందుకంటే అంత సామర్థ్యం ఉన్న మనిషి ఇతను. ఓకే, తర్వాత ఇప్పుడు శ్రీధర్ ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు చెప్పినట్టు ఆయన ఆయనతో పాటు రెండు సార్లు ఏడుకొండల స్వామి దగ్గరికి స్వయంగా నడిచి వచ్చారు. ఆయన ఆశీస్సులు డెఫినెట్గా అప్పుడు పొందారు సార్. అలాంటి సినిమాకి మణి శర్మ గారు లాంటి అద్భుతమైన సంగీతం మీద స్వరాల మీద అద్భుతమైన పట్టు, విపరీతమైన అవగాహన ఉన్న మణి శర్మ గారిని మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకోవడంలోనే ఆయనకి ఆ చైర్ని ఆహ్వానించి ఆయన చైర్లో ఆయన కూర్చోబెట్టడంలో శ్రీధర్ సీపానికి ఉన్న టేస్ట్ అర్థమైంది. ఆయన అద్భుతమైన మెలోడియస్ సాంగ్స్, బ్రహ్మాండమైన సాంగ్స్ అందించారు. ఇప్పుడు ఈ సినిమా కూడా అలాగే అందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను.
ఉన్నప్పుడే, తను షూటింగ్లో ఉన్నప్పుడే ఈ కథ ఎప్పుడు షూటింగ్ నుంచి రాగానే కూర్చొని రూమ్లో కూర్చొని రాసుకుంటూ ఉండేవాడు. ఆ కథ అద్భుతమైన కథ అండి. అసలు ఎన్ని మలుపులు తిరుగుతూ అంత అంత హిలోరియస్ ఫన్ ఉంది. ఒక రైటర్ డైరెక్టర్ అయితే ఒక జంధ్యాల గారి లాగా ఒక అద్భుతమైన దర్శకుడు మనం చూడొచ్చు. అలాగే మా శ్రీధర్కి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఈ సినిమాకి పుష్కలంగా ఇవ్వాలి. అలాగే మాకు మొన్నటి వరకు ఒక సినిమా రైటర్ అయితే అన్నగారు ఆ సినిమాలో క్యారెక్టర్ ఇలా వస్తుందా అది ఇలాగని చెప్పేవారు. ఇప్పుడు డైరెక్టర్ అయ్యారు కాబట్టి మాకు డబుల్ ఎయిటీన్ గారు ప్రమోషన్ అన్నమాట. ఈ సినిమాలో కథ అయితే అప్పుడే అసలు ఏం చెప్పకూడదు కాబట్టి, కానీ చాలా అద్భుతంగా ఉంది. అసలు వచ్చిన ఎంటర్టైన్మెంట్ జోన్లో అద్భుతమైన ఇదిలో రాశాడు ఆయన. అలాగే ఒక హిట్ సాంగ్ తోటి మే సినిమా అంతా ఒక హిట్ సాంగ్ ఉంటుందండి. ఆ హిట్ సాంగ్ తోటి నా క్యారెక్టర్ ఎంటర్ అవుద్ది. అసలు అది గోల గోలగా ఉంటుంది. ఇంతకు మించి ఇప్పుడు ఎప్పుడే ఏం చెప్పలేను అది. సో మా శ్రీనివాస్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ఇది ఒక జాక్ పాట్ అండి. నిజంగా చాలామంది నా నాకు తెలిసి చాలామంది పెద్ద పెద్ద నిర్మాతలు అందరూ మేము ఇస్తాం ఫస్ట్ ఛాన్స్ అంటుంటే, లేదు నా గురించి తెలిసి నన్ను నమ్మి నా కథ మీద కాన్ఫిడెన్స్ పెంచుకున్న మా శ్రీనివాస్ గారితో సినిమా చేస్తానని చెప్పాడు. అది ఆయన సహృదయం. సో ఈ జన్మదినం సందర్భంగా కొత్త అవతారం అదే దర్శకుడుగా చూపించబోతున్నాడు తన ప్రతాపాన్ని. So all the best. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఈ టీంకి సర్వదా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరూ ఫోన్లు చేసి ఏంటి కొత్త వాళ్ళతో చేస్తున్నావు, నువ్వు చాలా పెద్ద హీరోతో పనిచేసావు కదా, కొత్త వాళ్ళతో ఎందుకు చేస్తున్నావు అన్నారు. కొంతమంది ఇంకోలాగా మాట్లాడారు, బట్ అంటే నా మీద ప్రేమతోనే మాట్లాడారు. నేను ఈ చిన్న లాజిక్ వాళ్ళకి ఏం చెప్పానంటే, నేను ఈ సినిమా చేయడానికి ఒక కారణం, నేను ఈ సినిమా ఇండస్ట్రీకి రావడానికి ఆర్టిస్ట్గా ఫోటోలు పట్టుకుని రోడ్ల మీద తిరుగుతూ ఉంటే నాకు అప్పుడు చేరదీసి అతనుకున్నంత స్తోమతలో రామిరెడ్డి అని నా స్నేహితుడు ఇక్కడే ఉన్నాడు, దా రామిరెడ్డి. సో పదిహేను సంవత్సరాల క్రితం ఇతను నన్ను చేరదీశాడు. ఇప్పుడు ఈయనకి ఈ శ్రీనివాస్ అనే ఆయనకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో ఈయన నా దగ్గరకు వచ్చి ఒక మాట అన్నాడు, పదిహేను సంవత్సరాలు నేను నీ వెనకే ఉన్నాను, నేను నిన్నేమీ అడగలేదు, ఒక్కటి అడుగుతున్నాను, ఫ్రెండ్షిప్ కోసం సినిమా చేస్తామని అడిగాడు. ఇంతే, నేను రేపు అనౌన్స్ చేస్తాను భయ్యా అని చెప్పాను. అదే కారణం, ఇంకే కారణం లేదు. నెక్స్ట్ ఈ కథ నాకు ఇష్టమైన కథ, నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, ఎంత పెద్ద ఒకవేళ పెద్ద సినిమా చేసిన అవకాశం దేవుడిచ్చి పెద్ద హీరోలు ఇచ్చినా ఈ కథ మాత్రం నేను ఎప్పటికైనా చేయాలి అనుకున్నాను. సో అదే నా ఫస్ట్ కథ అవటం, బృందావనమది అందరిది అనే పాజిటివ్ టైటిల్ టైటిల్ అవ్వటం నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. సో ఇదంతా last two months back back మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు. సో ఆయన బ్లెస్సింగ్స్తోనే ఇంత ఫాస్ట్గా ఇది మూవ్ అయింది. సో ప్రొడ్యూసర్ గారు అసలు కథ వినలేదు, టైటిల్ విన్నారు, నా గురించి తెలుసుకున్నారు. తెలుసుకొని సార్ బడ్జెట్ ఎంత అన్నా, నేను ఎంత అవుతుంది సార్ అన్నా, నేను పెడుతున్నాను సార్, మీరు అనౌన్స్ చేయండి, మీకు ఏది కావాలంటే అది చేయండి, నాకు ఏం చెప్పొద్దు, మీరు ఎంత డబ్బులు అని చెప్పండి, ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇస్తాను. నేను ఒక మాట అన్నాను, సార్ నాకు మిమ్మల్ని చూస్తే భయం వేస్తుందండి, ఎంత బాధ్యత ఎంత నమ్మకం ఉంటే ఇంకా భయం పెరుగుతుంది, బట్ నేను ఒక మాట చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను మీకు మీరు అనుకున్న బడ్జెట్లో సినిమా చేసి నేను మీకు ఒక రూపాయి మిగిల్చేలాగా నేను ఎలా చేయాలో అలా అన్ని రకాలుగా నా సాయి శక్తులు నేను కృషి చేస్తాను. నేను ఫస్ట్ సినిమా అంటూ డైరెక్షన్ చేస్తే ఒక మ్యూజిషియన్తో పనిచేయాలనుకున్నానండి, ఒక టెక్నీషియన్తో, ఆయనే మణిశర్మ గారు. సో ఆయన అంటే నాకు చాలా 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 ఇష్టం, ఆయన మ్యూజిక్ అంటే నేను చాలా పెద్ద ఫ్యాన్ని. ఆయనే నా ఫస్ట్ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వటం, అలాగే నా ఫ్రెండ్ కోసం ఈ సినిమా చేయటం. ఇకపోతే సో మా ఇక్కడ నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఆనంద్ ప్రసాద్ గారు, ఆయన బ్యానర్లో నా డైరెక్షన్ కూడా అనౌన్స్ చేశారు. అనివార్య కారణాల వల్ల అవ్వలేదు, బట్ ప్రతి స్టెప్లో ఆయన ప్రతి ఫ్యామిలీ ఫంక్షన్కి నన్ను పిలిచి అతనికంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కంటే నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇప్పుడు కూడా మీరు చూసారు ఆయన టైం ఎంత టైం కూడా కేటాయించి నా కోసం వచ్చి ఉండి నన్ను బ్లెస్ చేసి వెళ్ళారు. ఆయన అన్నట్టు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు నాకు ఉండాలని, ఆయన ఆయన బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉంటాయని నేను ఆశిస్తున్నాను. అలాగే నాకు ఆహనా పెళ్ళంట సినిమాతో నన్ను రైటింగ్ చేసిన అనిల్ శంకర్ గారు ఉన్నారు, ఆయన కూడా నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది, ఎప్పుడూ ఆయన నా వెనుకుంటారు. శ్రీధర్ ఎప్పుడూ నేను నీతో ఉంటానని చెప్తూ ఉన్నారు. సో ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉండగా నాకేంటి అనే ధైర్యంతోనే నేను స్టార్ట్ చేశాను. ఇకపోతే నేను పనిచేసిన నా రైటర్స్ కోన వెంకట్, gopi mohan నా గురువులు, వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఆశీర్వదించారు. నేను అసలు రైటర్ని అవ్వటానికి కారణమైన స్వామీజీ విజయ్ అనే ఇద్దరు రైటర్స్ ఎక్కడో వెనుకున్నారు. సారీ అండి, మీరు ఇలా కనిపించకుండా తిరగడం కరెక్ట్ కాదు. సో మీ ఆశీర్వాదాలు ప్రేమతో వచ్చారు, మీ ఆశీర్వాదాలు ఉండాలి. ఇకపోతే ఈ సినిమా విషయానికి వస్తాను. అలాగే ఇక డైనమిక్ yvs chowdary గారు చూశారు కానీ నేనంటే ఎంతో ప్రేమ ఉందో ఆయనకి. ప్రతిరోజు ఆయన నాకు ఫోన్ చేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మాట్లాడి అన్ని విషయాలు మాట్లాడతారు. నా ధైర్యం yvs chowdary గారు. సో thank you sir, మీరు వచ్చి చక్కగా నాకంటే నా టీం గురించి, నా బ్యానర్ గురించి, నా ప్రొడ్యూసర్ గురించి చాలా క్లియర్గా చెప్పారు, క్లీన్గా ఉంది. సో మీరు చెప్తే ఇంత అందమైన టైటిల్ అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. Thank you very much sir. ఇకపోతే ఈ సినిమా బృందానికి వస్తే ఈ సినిమా టైటిల్ బృందావనమది అందరిది. కొత్త సాంకేతిక వర్గంతో పని పనిచేస్తా ఉన్నాం, సారీ కొత్త నటీనటులతో పనిచేస్తా ఉన్నాను. Music director Mani Sharma, cameraman Prasad Murella దగ్గర అత్తారింటికి దారేది వరకు చేసిన సూర్య, అలాగే ఎడిటర్ ప్రవీణ్ పూడి, ఇలా అందరూ పబ్లిసిటీ డిజైనర్ సుధీర్.